వైసీపీ సార్ ఏమన్నాడు? అయిపోయిందా పూజ?
నా.
ఓకేనా?
ఓకే సార్, మొత్తం ప్రెస్ చేయండి సార్.
రివర్స్ ఏదో అంటారు కదా, అదేనా?
ఇట్లా.
అన్నా, మంచి మనసుతో కట్ చేయిగా.
వార్డు కౌన్సిలర్ కంపల్సరీ కావాలని.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సేవ చేసుకుంటా.
ఓకే.
తన యొక్క కాలనీలో ప్రజల యొక్క దాహార్తిని తీర్చడానికి తన సొంతంగా ఒక ఫిల్టర్ని ఏర్పాటు చేసి ఉచితంగా వారందరికీ తను ఉన్నంత వరకు ఈ కాలనీ వాళ్ళకి వాసులకు నేను సేవ చేసుకుంటానే ఉద్దేశంతో అయితే సేవా కార్యక్రమంలో ముందుకొచ్చిండో చాలా సంతోషకరమైన విషయం.
అట్లాంటిది రాజకీయాలలో చాలామంది వాళ్ళు వస్తూ ఉన్నారు. కానీ ప్రతి ఒక్కరు కూడా అశోక్ని ఆదర్శంగా తీసుకొని ముందు మేము సేవ చేస్తాం, సేవ చేసిన తర్వాతనే ప్రజలు మమ్మల్ని ఆదరించాలనే ఒక ఉద్దేశంతో ఏవైతే వస్తున్నారో చాలా శుభ పరిణామం. అశోక్ ఇదే విధంగా మున్ముందు మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు మరింత దగ్గర కావాలి. ఎలాంటి అవకాశం వచ్చినా కానీ అశోక్కి ఏ విధంగానైనా భగవంతుడు అన్ని రకాలు కూడా సహకరించాలని చెప్పి నేను నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అంతేకాకుండా మేము కూడా అంతకుముందు రాజకీయాలకు రాకముందు మేము కూడా ఒకటే, సేవయే రాజకీయానికి పరమావధిగా ఉండాలి. ఏదో రాజకీయాలు వచ్చినప్పుడు, ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఏదో చేయడం వెళ్ళిపోవడం కాకుండా తను ఉన్నన్ని రోజులు ఓట్లతో సంబంధం లేకుండా, రాజకీయాలతో సంబంధం లేకుండా తన ఉన్న ప్రాంతాన్ని అభివృద్ధి సంక్షేమం దిశ తీసుకుపోవాలని చెప్పి ఇలాంటి యువకులు అనేక గ్రామాల్లో చేస్తూ ఉన్నారు. మొన్న గ్రామ పంచాయతీ ఎన్నికలలో కూడా చాలా గ్రామాల్లో యువకులు అనేక మంది సేవా కార్యక్రమం ముందలు తీసుకుని పోయి గెలవడం జరిగింది. అలాంటి ఉజ్వలమైన భవిష్యత్తు అశోక్ లాంటి వాళ్ళందరికీ కూడా రావాలని చెప్పి భగవంతుని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. రాబో సంక్రాంతి శుభాకాంక్షలు. కాలనీ వాసులందరూ కూడా భగవంతుని దయ వల్ల ప్రశాంతంగా క్షేమంగా ఉండాలి. రాబోయే ఎన్నికలను కూడా ప్రశాంతంగా జరుపుకోవాలని చెప్పి మీ అందరి పేరు పేరున కోరుకుంటున్నాను.
ఈరోజు ఈశ్వర్ కాలనీ షాద్నగర్ టౌన్ నందు ఒక మంచి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా తాగునీరు చాలా ఇంపార్టెంట్. మనిషి టోటల్ పర్సంటేజ్ తీసుకుంటే మంచినీళ్ళతోనే తను తొందరగా బాడీ అదైపోతుంది, ఖరాబ్ అయిపోతుంది. సో మంచినీళ్ళు మనల్ని కొన్ని రోజులు కాపాడగలుగుతుంది. ఆ మంచినీళ్ళు చాలా ప్రాముఖ్యమైనవి. దానికి ఇంత మన
మంచిరేవుల అశోక్.
మంచిరేవుల అశోక్ గారు ఒక మంచి ఇనిషియేషన్ తీసుకొని ఈ వాటర్ ప్యూరిఫైయర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక మంచి శుభ పరిణామం. ఈ కాలనీ వాళ్ళందరికీ free of cost water plus bottles ఇంటి వరకు చేరవేసే బాధ్యత తన మీద చేసుకున్నాడు. సో ఈ విషయం గురించి అతన్ని అభినందిస్తున్నాను. Thank you.
నా పేరు మరి ఇక్కడున్న పెద్దలు ఆశీర్వాదం. మరి నేను ఒక సంకల్పం నాది, 10 రూపాయలు సంపాదించినప్పుడు ఓ రూపాయి ఖర్చు పెట్టాలనేది మా నాన్నగారు అంటుండే. మా అన్నగారు కూడా చాలా ఎన్నోసార్లు 10 రూపాయలు వచ్చినప్పుడు అన్నీ మనవి కావరా, ఓ రూపాయి ఖర్చు పెడితేనే మనకు ఆ భగవంతుడు చల్లగా చూస్తాడనేది ఆ సంకల్పంతో నేను ఈరోజు ఈశ్వర్ కాలనీ, మరి Ayyappa colony, Bhagyanagar colony, Prashanth Nagar colony, Raghavendra colony, Sai Balaji, మరి ఆర్టిస్ట్ కాలనీ, మరియు సూర్య కాలనీ, శిల్పారాం కాలనీ, ఈశ్వర్ కాలనీ 7వ వార్డుకు నేను ఉచిత మంచినీరు ఇస్తున్నా. మరి ఇదొక నా సంకల్పము. ఆ భగవంతుడు నన్ను సల్లంగా చూడాలని నేను ఎన్నో సేవ కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చిన, ఇది కూడా ఇందులో భాగమని చేస్తున్నాను.
కాలనీవాసులు
అసలు అందరికీ ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాను.
మంచిరేవుల అశోక్ గారి ఉచిత ఫిల్టర్ వాటర్ ప్రారంభించినందుకు ఎంతో సంతోషంగా ఉంది. మరి ఇక్కడికి వచ్చిన పెద్దలకు, కాలనీ వాసులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ముందుకు
ఈ ఫిల్టర్ వాటర్ స్థాపించడానికి ఎవరో సహకారం చేయలేదు. తన సొంత డబ్బులతోన ఈ ఫిల్టర్ వాటర్ నిర్మించి కాలనీవాసులకు అందించాలనే సదుద్దేశంతోన ఇది చేపట్టడం జరిగింది. ఈరోజు ప్రారంభం చేస్తున్నారు. ఈ కాలనీ వాసులందరూ కూడా ఈ ఉచిత వాటర్ను సద్వినియోగం చేసుకొని కాలనీ వాసులు ప్రతి ఒక్కరు కూడా వారి ఆశీర్వాదము అశోక్ పై ఉండాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఏ నరసింహులు, ఈశ్వర్ కాలనీ స్థిరంగా నివసిస్తూ ఉన్నాం. మా ఈశ్వర్ కాలనీ అనుబంధ కాలనీలందరికీ కూడా శ్రీ మంచిరేవుల అశోక్ గారు మరి ఉచిత కార్యక్రమాన్ని ఎంతో అభ్యున్నయంతో మరి దేశ సేవ చేసినట్టుగా ఈ కాలనీలకు, షాద్నగర్ టౌన్లో ఉన్నటువంటి బీద ప్రజలకు ఉచిత నీరు ఇంటింటికి ఒక డబ్బా ఉచితంగా ఇస్తూ నీరును సరఫరా చేయడానికి ముందుకొచ్చిండు. తాను సొంత ఖర్చులతోనే ఆటో ద్వారా కూడా రాని వాళ్లకు ఉచితంగా ఆటో ద్వారా సరఫరా చేస్తూ కాలనీవాసులందరినీ కూడా ఈ నాలుగైదు కాలనీవాసు, అయ్యప్ప కాలనీ కానీ, ఈశ్వర్ కాలనీ కానీ, భాగ్యనగర్ కానీ, అనుబంధ కాలనీలందరికీ కూడా ఉచితంగా సరఫరా చేస్తున్నందుకు దేవుడు ఆయనకు ఆయుర ఆరోగ్యాలతో మంచిగా సరఫరా చేసినందుకు దీవించాలని చెప్పేసి వెంకటేశ్వర స్వామిని మరి హనుమాన్కు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు, ఆయన కూడా మంచిరేవుల అశోక్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తూ ఉన్నాను. Thank you.
ఈరోజు ఇక్కడ ఏదైతే ఉచిత వాటర్ ఫిల్టర్ వాటర్ డొనేట్ చేయడానికి మంచిరేవుల అశోక్ ఏదైతే పూనుకున్నాడో అటువంటి కార్యక్రమం ఈ కాలనీ వాసులందరికీ ఎంతో ఉపయోగపడుతుందని, మరియు ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా ఫ్రీగా వాటర్ ఇక్కడ తీసుకుపోవచ్చు, ఇక్కడికి రాని వాళ్ళకు కూడా ట్యాంకర్ పెట్టి ఇంటింటికి నీటి సరఫరా చేస్తాడు. ఇక ముందు కూడా ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తాడని, మనందరికీ కాలనీవాసులకు ఉపయోగపడతాడని ప్రతి ఒక్కరూ ఆశిస్తున్న వేళ ఈ వాటర్, ఉచిత వాటర్ అశోక్ మంచిరేవుల అశోక్ డొనేట్ చేయడము చాలా శుభ పరిణామము. కాలనీవాసులందరికీ కూడా ఎంతోమంది వాటర్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూసి ఏదైతే ఉందో అది కొంతవరకు ఇది సహకారం అవుతుందని కోరుతున్నాను.
వాటర్ ఫిల్టర్ ఓపెనింగ్కు వచ్చిన పెద్దలు మరి విష్ణువర్ధన్ రెడ్డి గారు, సాయికృష్ణ గారు, తర్వాత దీని నిర్వాహకులు అశోక్ గారు, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. మానవుడు జీవించడానికి ముఖ్యంగా కూడు, గుడ్డ, నీరు. మరి ఇటువంటి దాని లోపల మరి గాలి అయితే మనకు ఫ్రీగానే వస్తుంది, లేకపోతే నీరు కూడా మనము ఇంతకుముందు ఎలాంటి ఖర్చు లేకుండా తెచ్చుకునే వాళ్ళము, ఇప్పుడు బాగా కాస్ట్లీ అయిపోయింది నీరు. అట్టి మూమెంట్ లోపల మా అశోక్ గారికి మంచి సంకల్పం కలిగి అందరికీ కాలనీవాసులందరికీ ఉచితంగా ఫిల్టర్ వాటర్ ఇవ్వాలని ఒక సంకల్పంతో ఇక్కడ ఉచితంగా వాటర్ సప్లై చేయాలని సంకల్పంతో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించి మరి ఇట్టి కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడానికి సహాయ సహకారాలు అందించాలని మరీ కోరుకుంటున్నాము. ఆయన ముందు ముందు చేసే కార్యక్రమాలకు అంటే ఆర్థికంగా చేయకున్నా సరే మరి శారీరకంగా కానీ మానసికంగా కానీ ఆయనకి అశోక్ తోడ్పాటు ఉండాలి. మరి డబ్బులు సంపాదించాలని ప్రతి వ్యక్తికి ఉంటుంది, కానీ దానం చేయాలనే గుణం కొందరికే ఉంటుంది. మరి అటువంటి గుణం లోపల మా అశోక్ కూడా ఒకరు. ఇంతకుముందు లయన్స్ క్లబ్ లోపల కూడా ఉన్నాడు, లయన్స్ క్లబ్ సెక్రటరీగా ఉన్నాడు ఇప్పటికి ప్రజెంట్గా. మరి ఇంకా ముందు ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తాడు. ఆయన చేసే కార్యక్రమాలకు మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఏర్లేదు పారితే ఓకే, కానీ అందులో మనం కొట్టకపోతున్నాం, కొట్టకపోకుండా చేసుకోవాలి.
అది కావాలంటే పంతులు ఫోటో ఉండాలి, మంచిగా ఉండాలి.
ఓకేనా?
ఇక్కడ చూడమ్మా, అవుతుంది వీడియో.
వయసు గౌరవం ఇవ్వాలి మనం.
అన్నా, ఇంకో శాల్వా తీసుకో. ఇంకా తీసుకో.
ఇక్కడ కాదు,
ఇక్కడ ఇక్కడ
అన్నా ఇక్కడ చూడు.
కృష్ణాబాయి పిలుస్తుంది.
అన్నా చేత.
ఇంకొకటి.
నీళ్ళ దాత, నీళ్ళ దాత, నీళ్ళ దాత, నీళ్ళ దాత.
అన్నా, మంచి మనసుతో కట్ చేయి ఇక.
వార్డు కౌన్సిలర్ కంపల్సరీ కావాలని.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సేవ చేసుకుంటా.
ఓకే.
జై కృష్ణయ్య. నేను రిటైర్మెంట్ హెడ్ మాస్టరు. మాది ఇక్కడే గ్రీన్ల్యాండ్ కాలనీ. ముందుగా ఇక్కడ వచ్చినటువంటి వారికి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మీడియా వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, మరి ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటిదంటే, ఇక్కడ మంచిరేవుల అశోక్ అన్న గారు ఫ్రీ ఫిల్టర్ వాటర్ సప్లై చేయడం గొప్ప పరిణామం. ఎందుకంటే ఫిల్టర్ వాటర్ ప్రజెంట్గా మనం చూసినట్టయితే 10 రూపాయలు ఒక బాటిల్ కొంటా ఉన్నారు. మరి ఇప్పుడు ఈనాడు 10 రూపాయలు పెట్టి కొననటువంటి వాళ్ళు ఏం లేరు, ఉన్నారు. అయినా ఫ్రీగా ఇస్తున్నారంటే అది అదృష్టము. ఎందుకంటే చుట్టుపక్కల ఉండేటటువంటి అన్ని కాలనీ వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి ఫ్రీగా వాటర్ తీసుకెళ్ళొచ్చు. ఎందుకంటే ఈ దాన్ని ఇట్లనే కొనసాగిస్తే చాలామందికి మరి సేవ చేసినటువంటి వాడు అయితే ఇప్పటికీ ఆల్రెడీ చేస్తూ ఉన్నాడు. ఇంకా ముందు కూడా ఇలాగనే చేయాలని చెప్పి ఆ భగవంతుని కోరుతా ఉన్నా. కాబట్టి అన్ని దానాల కంటే మరి నిజంగా అన్నం పెట్టకున్నా పర్వాలేదు, కానీ కనీసం నీరు ఇవ్వాలి. నీరు ఇస్తే మనిషికి చాలా మంచిది. కాబట్టి నీరు ఇవ్వడం వల్ల ఆయనకు అలాగే ఆ భగవంతుడు కూడా ఇవ్వాలి. ఇంకా ఇటువంటివి చాలా చేయాలని చెప్పి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ అలాగే మీడియాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఈరోజు మరి దాత ప్రదాత మంచిర్యాల అశోక్ సహకారంతో ఉచిత వాటర్ ఫిల్టర్ వాటర్ పంపిణీ కార్యక్రమానికి మరి వచ్చిన పెద్దలు ముఖ్య అతిథి విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారు, మరి అదేవిధంగా నారాయణ సార్ గారు, రమేష్ గారు, సత్యనారాయణ గారు, మల్లేష్ గారు, మరి కరుణాకర్ గారు, పాండయ్య గారు, శ్రీని గారు, మరి వంశీ, ఇతర పెద్దలు అందరు కాలనీవాసులకు, మరి అతిథులకు, ముఖ్య అతిథులకు, శుభాభిలాషులకు పేరు పేరున మరి అభినందనలు తెలుపుకుంటూ మరి మంచి కార్యక్రమం. మరి అశోక్ గారు ఈ వాటర్ అండ్ ఉచిత ఫిల్టర్ వాటర్ మరి పెట్టుకోము చాలా మంచి శుభ పరిణామం. ఎందుకంటే అన్నిటికన్నా మరి ముఖ్యంగా వాటర్ నుంచి ఆరోగ్యంగా ఉండడానికి, మరి ఆరోగ్యం ఉండాలంటే మంచి వాటర్ తాగాలి. అటువంటి వాటర్ను మరి ఉచితంగా ఇవ్వాలని మంచి సదుద్దేశంతో మరి స్టార్ట్ చేసుకోం. ఈరోజు చాలా శుభ పరిణామం. మరి ఈ కాలనీ వాసులు మరి అయ్యప్ప కాలనీ కానీ, ఈశ్వర్ కాలనీ కానీ, మరి అన్నది కాలనీ కానీ, మరి అదేవిధంగా భాగ్యనగర్ కాలనీ కానీ, మరి ఆర్టిస్ట్ కాలనీ, అనుబంధ కాలనీలు అందరూ ఈ స్కీమ్ను ఉచిత ఫిల్టర్ వాటర్ను మరి సద్వినియోగం చేసుకోవాలని సభాముఖంగా అందరినీ కోరుతున్నాను. మరి దీనికి అలా కుటుంబం సమేతంగా ముందుకొచ్చినందుకు ఆ భగవంతుడు ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, ఇసోటి కూడా ఇంకెన్నో సేవా కార్యక్రమాలు కూడా చేయాలని మరి అశోక్ గారిని కోరుతున్నాం. మరి మీ అందరూ సహకారం ఉంటే మరి అశోక్ ముందుకు పోతాడని మా అందరం ఆశీర్వదించాలని, ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ అశోక్ అండదండలు వండుకుంటూ మరి మంచి కార్యక్రమం చేసినందుకు అందరి ఆశీర్వాదం మరి ఉండాలని కోరుకుంటూ ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు మరొకసారి అశోక్ గారికి, అలా కుటుంబానికి, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.